Hi, this is Priya. మీరు చూస్తున్నారు BS ABN వార్తలు. శ్రీశైలం మహాక్షేత్రంలో ఆలయ క్యూ లైన్ల వద్ద ఓ పునుగు పిల్లి సందడి చేసింది. భక్తులు దర్శనార్థానికి వెళ్లే 300 క్యూ లైన్లోని గోడపై నుండి డస్ట్బిన్లో ఈ పునుగు పిల్లి పడడంతో అక్కడే విధులు నిర్వహిస్తున్న దేవస్థానం సిబ్బంది ఆ పునుగు పిల్లిని అధికారులకు చూపించి బయటకు వదిలేశారు. గతంలోనూ పలుమార్లు క్యూ లైన్లలో, కంపార్ట్మెంట్లలో ఈ పునుగు పిల్లులు కనిపించాయి. గతంలో క్యూ కంపార్ట్మెంట్ కట్టకముందు ఇదే ప్రాంతంలో పునుగు పిల్లులు తిరుగుతూ ఉండేవని పాతకాలం సిబ్బంది ద్వారా సమాచారం. అయితే ఇప్పుడు వేసవిలో వర్షాలు పడుతూ ఉండడంతో వాటి స్థావరంలో ఉక్కపోతతో తరచూ బయట కనిపిస్తూ ఉంటాయి అని అధికారులు తెలిపారు. ఎవరికీ ఎటువంటి అపాయం కలుగజేయవని ఈ పునుగు పిల్లి కనపడడంతో, జంతు ప్రాణి కావడంతో భక్తులు, సిబ్బంది చూసి సంబరపడ్డారు.